దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన మీ అందరికీ ప్రభునామంలో ప్రత్యేకమైన శుభాలు తెలియపరుస్తూ ఉన్నాం. ఈ ప్రత్యేకమైన సమయంలో దేవుని వాక్యాన్ని మీతో పంచుకోవటానికి దేవుడు నాకు ఇచ్చిన ప్రత్యేకమైన సదవకాశ నిమిత్తమై ప్రభువునెంతగానో స్తుతింపబద్దున్నై ఉన్నాను. I feel so privilege and honour to bring God's word to all of you. మీరు కూడా దేవుని వాక్యాన్ని వినడానికి ఆసక్తిగా ఉన్నారని నేను భావిస్తూ ఉన్నాను. దేవుని వాక్యము నిత్య నూతనమైనది, ఏ ఒక్కరు కూడా కదిలించలేనిది దేవుని వాక్యం. It was a standard foundation, స్థిరమైన పునాది లాంటిది దేవుని వాక్యం. వాక్యం మీద కట్టబడే జీవితాలు ఆశీర్వదించబడతాయి. వాక్యం మీద కట్టబడే కుటుంబాలు ఆశీర్వదించబడతాయి. కాబట్టి ఈరోజు దేవుని వాక్యాన్ని ప్రతి ఒక్కరూ విందాం, ఆసక్తిగా విందాం, శ్రద్ధ కలిగి దేవుని వాక్యాన్ని విందాం. దేవుడు మనందరితో ప్రత్యేకముగా మాట్లాడునుగాక. ఈరోజు మనము ధ్యానం చేయబోయే అంశం ఆలస్యము వెనక దాగి ఉన్న శ్రేష్టమైన ఆశీర్వాదం. నాతో కలిసి చెప్తారా? ఆలస్యము వెనక దాగి ఉన్న ఆశీర్వాదం. చాలాసార్లు మన జీవితంలో దేవుని వాగ్దానాలు ఆలస్యమవుతూ ఉంటాయి. దేవుని ఆశీర్వాదాలు మన జీవితంలో ఆలస్యమవుతూ ఉంటాయి. కొన్నిసార్లు దేవుడు ప్రవచనం రూపంలోనో దర్శన రూపంలోనో దేవుని సేవకుని నోట నుండి వచ్చే ఆ ప్రాముఖ్యమైన ఆ ప్రవచన రూపంలోనో దేవుడు ఏం చేస్తాడంటే, ఇదిగో నేను నిన్ను ఆశీర్వదించబోతున్నాను, నీ కుటుంబాన్ని ఆశీర్వదించబోతున్నాను, నీ పిల్లలను ఆశీర్వదించబోతున్నాను, I'm going to bless you, I'm going to extend your boundaries అని చెప్పి దేవుడు కొన్నిసార్లు మనకు వాగ్దానాలు ఇస్తాడు. కానీ ఆ వాగ్దానాలు కొన్నిసార్లు ఆలస్యం అవుతూ ఉంటాయి. చాలామంది మా దగ్గరకు వచ్చి ఏం చెప్తారంటే, దైవజనుడా, దేవుడు మా పట్ల ఎన్నో కార్యాలు చేస్తానన్నాడు, ఉద్యోగం ఇస్తానన్నాడు, ఇంతవరకు ఉద్యోగం లేదు. వ్యాపారంలో అభివృద్ధి ఇస్తానన్నాడు, ఇంతవరకు అభివృద్ధి లేదు. వివాహము విషయంలో దేవుడు కార్యం చేస్తానన్నాడు, ఇంతవరకు దేవుడు మా పట్ల కార్యాలు చేయట్లేదు. మా పిల్లలను దేవుడు హెచ్చిస్తాను, వారిని ఉన్నతమైన స్థానంలో నిలబెడతానని చెప్పి నా పిల్లల పట్ల దేవుడు ఒక ప్రగాఢమైన వాగ్దానాన్ని దేవుడు చేశాడు. ఇంతవరకు ఆ వాగ్దానం మా పట్ల స్థిరపరచబడలేదు అని చెప్పి ఎంతోమంది మా దగ్గరకు వచ్చి ఈ మాటలు చెప్తూ ఉంటారు. రీసెంట్గా ఒక సహోదరి నాతో చెప్తా ఉంది, అన్నా, దేవుడు నా పట్ల కార్యం చేస్తాడని ఎప్పుడో వాగ్దానం ఇచ్చాడు, ఎప్పుడో వాగ్దానం ఇచ్చాడు. నేను ఎదురు చూస్తూ ఉన్నాను, ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఇలానే ఎదురు చూపుల్లోనే నా జీవితం ముగించబడుతుందేమని భయంగా ఉందన్నా. దేవుడు నిజంగా నన్ను మర్చిపోయాడా? దేవుడు నిజంగా నన్ను విడిచిపెట్టాడా? దేవుడు నిజంగా నన్ను పట్టించుకోవటం మానేశాడా అని చెప్పి ఆ సహోదరి ఏడుస్తూ బాధపడుతూ ఉంటే దేవుని వాక్యం ద్వారా ధైర్యపరిచి ఒక మాట చెప్పాను. అమ్మా, ఒక మాట విను, దేవుడు ఆలస్యం చేస్తాడేమో కానీ ఆలక్ష్యం మాత్రం చేసే దేవుడు కాదు. తగిన సమయంలో దేవుడు తగిన కార్యాలు నీ జీవితంలో చేస్తాడని చెప్పాను. ఆ మాటను పట్టుకొని విశ్వాసముతో ఆ సిస్టర్ ఆ మాటను పట్టుకొని ప్రార్థన చేయటం ప్రారంభించింది. తగిన సమయంలో దేవుడు ఆమె విషయంలో గొప్ప కార్యం చేయటం ప్రారంభించాడు. వివాహ విషయంలో దేవుడు కార్యం చేశాడు. చక్కని ఉద్యోగం దేవుడు ఆమెకి ఇచ్చాడు. ఆమె కోరుకుంది ప్రతిదీ కూడా సమయానుకూలంగా దేవుడు ఆమెకు అనుగ్రహించాడు. తద్వారా ఆమె నాకేం చెప్పింది తెలుసా ఫైనల్గా? అన్నా, మీరు చెప్పింది నిజంగానే దేవుడు మర్చిపోయేవాడు కాదు, అన్యాయస్తుడు కాదు, దేవుడు వదిలిపెట్టేవాడు కాదు. ఆయన సమయంలో దేవుడు సమస్తము కూడా చేస్తున్నాడన్నా. నా జీవితంలో జరిగే ప్రతి అద్భుతం దేవుని సమయానుకూలంగానే జరుగుతుందని ఆ సహోదరి సాక్ష్యం ఇవ్వటం జరిగింది. ఈరోజు ఈ వర్తమానం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మీకు తెలుసా, దేవునికి ఒక సమయం ఉంది. అందుకే ప్రసంగ గ్రంథంలో అంటాడు, ఆకాశము క్రింద భూమికి పైన ప్రతి దానికి సమయము కలదు అంటాడు. ఈ లోకంలో ఏది జరగాలన్నా ఒక సమయం ఉంది. సూర్యుడు ఉదయించడానికి ఒక సమయం ఉంది, సూర్యుడు అస్తమించడానికి ఒక సమయం ఉంది. తల్లి గర్భంలో నుంచి ఒక బిడ్డ బయటికి రావడానికి 9 నెలల వ్యవధిని దేవుడు పెట్టాడు. ఇలా ప్రపంచంలో ప్రతి దానికి కూడా దేవుడు సమయాన్ని పెట్టాడు. ఆ సమయానుకూలంగానే దేవుడు సమస్తము కూడా జరిగిస్తాడు. అప్పటి వరకు మనం ఏం చేయాలో తెలుసా? విశ్వాసముతో దేవుని వైపు చూసేవారంగా ఉండాలి. ఆమేన్, ప్రైజ్ the lord. అందుకే పేతురు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 9వ వచనంలో మనం చదువుకుంటే అక్కడ అపోస్తులైన పేతురు గారు ఒక అద్భుతమైన మాట పరిశుద్ధాత్ముని చేత ప్రేరేపించబడి మాట్లాడి ఉన్నారు. ఆ మాట మీకు చదివిస్తాను, మీరు ఒకసారి వినే ప్రయత్నం చేయండి. కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు ప్రభువు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడు, కానీ ఎవడును నశింపవలనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలనని కోరుచు మీ యెడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. Praise the lord. ఈ మాటను ఒకసారి మీరు వినే ప్రయత్నం చేయండి. కొందరు ఆలస్యమని ఎంచుకుంటున్నారట. అంటే తమలో తాము ఏమనుకుంటున్నారో తెలుసా? దేవుడు ఆలస్యం చేస్తున్నాడు, దేవుడు ఆలస్యం చేస్తున్నాడు, దేవుడు ఆలస్యం చేస్తున్నాడు. ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు? నన్ను మర్చిపోయాడేమో, నన్ను విడిచిపెట్టాడేమో, దేవుడు నన్ను ఎడబాపాడేమో, దేవుడు నన్ను విడిచిపెట్టేశాడేమో, దూరం చేసేసాడేమో అని చెప్పి కొందరు ఆలస్యం అని చెప్పి ఏం చేస్తున్నారంట, ఎంచుకుంటున్నారట. అయితే ప్రభు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాదు. ఈరోజు దేవుని సేవకునికి ఒక మాట మీకు తెలియచేస్తున్నాను. దేవుడు మీకు ఏ వాగ్దానం అయితే ఇచ్చి ఉన్నాడో ఆ వాగ్దానాన్ని దేవుడు ఆలస్యము చేసేవాడు కాదు. కానీ కొన్నిసార్లు ఎందుకు మన జీవితంలో ఆలస్యం అవుతున్నాయో తెలుసా? ఏ వాగ్దానం అయితే దేవుడు మన పట్ల చేశాడో ఆ వాగ్దానాన్ని ఎత్తిపట్టి మనం ప్రార్థన చేయలేకపోతూ ఉన్నాం. అయ్యా, దేవుడు నాకు ఆలస్యం చేస్తున్నాడు, ఆలస్యం చేస్తున్నాడు, ఆలస్యం చేస్తున్నాడు, దేవుడు నన్ను మర్చిపోయాడేమో, విడిచిపెట్టాడేమో, దేవుడు నన్ను అన్యాయం చేశాడేమో. ఒక మాట చెప్తాను వినండి. బైబిల్లో దేవుడు అన్యాయస్తుడు కాడు అని రాసి ఉంది, మర్చిపోయేవాడు కాదు అని రాస్తుంది. తల్లి మరచినా తండ్రి విడిచినా నేను నిన్నేం చేయను, మరువను, నేను అన్యాయస్తుని కాదు అని దేవుడు అనేక పర్యాయాల్లో దేవుడు సెలవిచ్చి ఉన్నాడు. ఈరోజు నీ పట్ల దేవుడు ఒక వాగ్దానం ఇచ్చాడంటే అది ఊరికనే దేవుడు ఇవ్వలే. నీ పట్ల ప్రత్యేకమైన ఉద్దేశాన్ని దేవుడు కలుగున్నాడు, ప్రత్యేకమైన చిత్తాన్ని దేవుడు కలుగున్నాడు, ప్రత్యేకమైన ప్రణాళికను దేవుడు కలుగున్నాడు. అందును బట్టే నీ జీవితం ఆశీర్వాదకరంగా ఉండాలనే, నీ జీవితం దీవెనకరముగా ఉండాలి అనే, అనేక మందికి ఆశీర్వాదకరమైన జీవితముగా నీ జీవితం ఉండాలని చెప్పి దేవుడు అద్భుతమైన రీతిలో నీకు ఒక వాగ్దానం దేవుడు చేసి ఉన్నాడు. నిన్ను ఆశీర్వదిస్తాననో, నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాననో, నీ పిల్లల జీవితంలో గొప్ప కార్యం చేస్తాననో, నువ్వు మునుపెన్నడు చూడని భౌతికమైన కార్యాలు, ఆధ్యాత్మికమైన కార్యాలు నీ పట్ల నేను చేస్తాననో దేవుడు బహుశా అది ఈ లోక సంబంధమైన దీవెన కావచ్చు, పర సంబంధమైన దీవెన కావచ్చు, ఏదో ఒక దీవెన ఖచ్చితంగా నేను నెరవేరుస్తాను, నీ పట్ల చేస్తానని చెప్పి దేవుడు నీకు వాగ్దానం ఇచ్చుండొచ్చు. నేను అంటాను, మరి ఇచ్చిన వాగ్దానం ఆలస్యం అవుతుందంటే దానికి కారణం దేవుడు మరిచిపోయాడని కాదు, దేవుడు విడిచిపెట్టాడని కాదు. దానికి కారణము నీవే. దానికి కారణము నీవే. All the reason is only you. నీవు మాత్రమే దానికి కారణమై ఉన్నావు. అయ్యా, నేనేం కారణమై ఉన్నాను చెప్తాను వినండి. మొదటిగా చాలామంది క్రైస్తవులు చేసే పొరపాటు ఏంటంటే, దేవుడు వాగ్దానం చేయనంత వరకు ప్రభువా నన్ను ఆశీర్వదించు, నన్ను దీవించు, నన్ను బలపరచు, నన్ను హెచ్చించు, ఘనపరచు, ఇంతవరకు నా జీవితంలో వాగ్దానాలు లేవయ్యా, నన్ను ఆశీర్వదించు ప్రభువా, వాగ్దానం ఇవ్వయ్యా, ఒక దర్శనం ఇవ్వయ్యా, ఒక మాట ఇవ్వు ప్రభువా, నన్ను ఎలా దీవిస్తావో నాకు చెప్పయ్యా అని చెప్పి వాగ్దానము పొందుకునేంత వరకు బాగానే ప్రార్థన చేస్తారు. దేవుడు వారిని కరుణించి ఒక వాగ్దానము దేవుడు వారికి ఇచ్చిన తర్వాత, ఈ కార్యము నేను చేస్తానని చెప్పిన తర్వాత వారు ఏం చేస్తారు తెలుసా? ఇక ఆ వాగ్దానం మీద దృష్టి పెట్టరండి.
ఇక ఆ వాగ్దానం మీద దృష్టి పెట్టరు, ఇక ఆ వాగ్దానం మీద వారు ఆలోచన పెట్టరు, కనిపెట్టుకొని ప్రార్థన చేయరు, వాగ్దానాలను ఎత్తిపట్టుకొని ప్రార్థన చేయరు. అందుకే వారి జీవితంలో ఏ వాగ్దానం దేవుడు చేస్తానన్నాడో, ఏ కార్యము దేవుడు చేస్తానన్నాడో ఆ కార్యము కొన్నిసార్లు దేవుడు ఆలస్యం చేస్తున్నాడు. ఈ ఆలస్యానికి కారణం దేవుడు కాదు, ఈ ఆలస్యానికి కారణము నీవే అని గమనించు. వాగ్దానం పొందుకున్నంత వరకు సరిపోదు, వాగ్దానం రిసీవ్ చేసుకున్నంత మాత్రాన సరిపోదు. నువ్వు రిసీవ్ చేసుకున్న వాగ్దానం ఏదైతే ఉందో, దేవుడు నీ పట్ల చేస్తానన్న కార్యం ఏదైతే ఉందో, ఆ కార్యము చేసేంత వరకు ఆ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయవలసిన బాధ్యత నీ మీద ఉంది. You have to pray that what God has promised you. దేవుడు నీకు చేసిన ప్రామిస్ ఏదైతే ఉందో, నీకు ఇచ్చిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో, ఆ వాగ్దానము నీ పట్ల దేవుడు స్థిరపరచులాగున నువ్వేం చేయాలో తెలుసా? విశ్వాసముతో ప్రభు వైపు చూడాలి. ఆ వాగ్దానాన్ని ఎత్తిపట్టి నువ్వు ప్రార్థన చేయాలి. బైబిల్ అన్నాడు, దేవుడు చేసే ప్రతి వాగ్దానము అమూల్యమైన వాగ్దానమట. అమూల్యములైన వాగ్దానములు అత్యధికముగా ఉన్నాయి. అమూల్యములైన వాగ్దానములు అత్యధికముగా ఉన్నాయి. ఈరోజు నేను అంటాను, నువ్వు ఏ వాగ్దానం అయితే దేవుని దగ్గర నుంచి పొందుకున్నావో, ఏ కార్యమైతే దేవుడు చేస్తానన్నాడో, ఆ కార్యము చేసే లోపులో ఆ వాగ్దానాన్ని ఎత్తిపట్టి నువ్వు ప్రార్థన చేయాలి. Praise the Lord. రెండో విషయం చెప్తాను వినండి. దేవుడు వాగ్దానం చేసే లోపల ఆలస్యం అవుతుందనుకోండి, ఆలస్యం అయ్యేటప్పుడు దేవుని మీద నువ్వు బురద జల్లొద్దు. చాలామంది ఏం చేస్తారంటే, దేవుని కార్యాలు ఆలస్యం అవుతున్నాయి కదా అని చెప్పి, దేవుడు మంచోడు కాదండి, దేవుడు అన్యాయస్తుడండి, దేవుడు చెప్తాడు కానీ మాట ఇస్తాడు కానీ మాట తప్పుతాడండి, దేవుడు నీతి గలవాడు కాదండి, యథార్థవంతుడు కాదండి, మాట మీద నిలబడే దేవుడు కాదండి అని చెప్పి దేవుని మీద రకరకాలైన మాటలు, రకరకాలైన పదజాలాలు దేవుని మీద వాడుతూ ఉంటారు. అయితే ఒక మాట చెప్తాను, మీరు వినే ప్రయత్నం చేయండి. దేవుడు నీ పట్ల ఏదైనా కార్యము చేస్తానని చెప్పినప్పుడు విశ్వాసముతో దేవుని కార్యం వైపు ఎదురు చూడాలి. దేవుడు చేసే ప్రతి కార్యము చాలా గొప్పది. అయితే నువ్వేం చేయాలో తెలుసా? ఆ కార్యము జరిగేంత వరకు ఓపికతో నువ్వు దేవుని వైపు చూడాలి, విశ్వాసముతో దేవుని వైపు చూడాలి, నిరీక్షణ కలిగి దేవుని వైపు నువ్వు చూడాలి. విశ్వాసము కలిగి దేవుడు చేస్తానన్న కార్యం, ఎస్ నా దేవుడు చేస్తానన్నాడు కదా, ఖచ్చితంగా దేవుడు చేస్తాడు.
నా దేవుని పట్ల కార్యం చేస్తానన్నాడు కదా, ఖచ్చితంగా దేవుడు చేస్తాడని చెప్పి నువ్వేం చేయాలో తెలుసా? విశ్వాసముతో ప్రభు వైపు నువ్వు చూడాలి. విశ్వాసముతో ప్రభు వైపు నువ్వు చూడాలి. అలా నువ్వు విశ్వాసంతో ప్రభు వైపు చూసినప్పుడే ప్రతి కార్యము సమయానుకూలంగా దేవుణ్ణి పట్ల ఏం చేస్తాడు? నెరవేరుస్తాడు. మీకు ఒక విషయం చెప్తాను. బైబిల్లో ఒక వ్యక్తిని నేను మీకు పరిచయం చేస్తాను. అబ్రహాము బైబిల్లో మనందరికీ పరిచయస్తుడు. అబ్రహాముకి శారాకి వివాహం అయితే అయింది, కానీ పిల్లలు మాత్రం వాళ్ళకి లేరు. ఇంచుమించు 75 సంవత్సరాల వరకు అబ్రహాము జీవితంలో ఏ వాగ్దానం దేవుడు చేయలేదు. మరి ఇంత ఆస్తికి వారసులు మరి ఎవరు? ఎందుకంటే అబ్రహాముకి గొప్ప ఆస్తిపరుడు, అబ్రహాము ధనవంతుడు, గొప్పవాడు. అబ్రహామును దేవుడు చాలా గొప్పగా ఆశీర్వదించాడు. కానీ అబ్రహాము జీవితంలో పిల్లలు లేకపోయేసరికి అబ్రహాం అనుకున్నాడు, ఇదిగో మన దగ్గరున్న ఎలియాజరే నా ఆస్తికి వారసుడు. 15వ అధ్యాయంలో మనం ఆ మాటను గమనిస్తూ ఉంటాం. ఆదికాండము 15వ అధ్యాయంలోకి మనం చూస్తే అబ్రహాం అంటాడు, ఎలియాజరే నా ఆస్తికి వారసుడు అంటాడు. ఇమ్మీడియట్గా ఆకాశం నుండి దూత వచ్చి అబ్రహాముతో మాట్లాడుతూ ఉంటాడు. అబ్రహామా, ఎలియాజరే నీ వారసుడు అనుకుంటున్నావేమో. కాదు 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 కాదు, ఎలియాజరు నీ వారసుడు కాదు. నీ గర్భమందు నేను కుమారుణ్ణి పుట్టించబోతున్నాను. నీ గర్భవాసమునందు పుట్టబోయే కుమారుడే నీ ఆస్తికి వారసుడు. నీ గర్భాన్ని నేను తెరవబోతున్నాను, నిన్ను ఆశీర్వదించబోతున్నాను, నేను నీ గర్భాన్ని తెరుస్తాను అని చెప్పి దేవుడు వాగ్దానం చేశాడు. దేవుడు వాగ్దానం చేశాడు. మీరు చాలా జాగ్రత్తగా గమనించండి. అబ్రహాము ఆ వాగ్దానాన్ని పొందుకున్నాడు. అబ్రహాము ఆ వాగ్దానం మీద విశ్వాసం ఉంచాడు. అబ్రహాము ఆ వాగ్దానాన్ని ఎత్తిపట్టి దేవుని వైపు విశ్వాసముతో ఎదురు చూడడం ప్రారంభించాడు. 16వ అధ్యాయంలోకి వచ్చేసరికి శారమ్మను మనం గమనిస్తే, మనకు సంతానం ఇక కలగదు, దేవుడు వాగ్దానం చేశాడు కానీ మర్చిపోయి ఉంటాడు, హాగర్ నీకు ఇస్తాను, అతని ద్వారా నీకు సంతానం కలుగుతుంది, అతడే మన వారసుడు అని చెప్పి శారమ్మ అనుకొని హాగర్ని అప్పగించింది. హాగరు ద్వారా ఇష్మాయేల్ని కన్నాడు. ఇష్మాయేలు ఉగ్రవాదిగా మారిపోయాడు. ఒక మాటలో చెప్పాలంటే అప్పుడు ఏమనుకున్నాడు తెలుసు అబ్రహాము? ఇతడే నా ఆస్తికి వారసుడు అనుకున్నాడు. అప్పుడు దేవుడు ప్రత్యక్షమే చెప్పాడు, ఇతడే కాదు నీ ఆస్తికి వారసుడు, నేను శారా గర్భమును తెరవబోతున్నాను. ఎండవేళ గుడారం వేసుకున్నాడు అబ్రహాము. ఎండవేళ గుడారం వేసుకొని గుడారము దగ్గర కూర్చొని ఉన్నప్పుడు ఆకాశం నుండి దూతలు వచ్చి అబ్రహాంతో మాట్లాడడం ప్రారంభించారు. మీరు జాగ్రత్తగా 18వ అధ్యాయం ఆదికాండము 3వ వచనం మనం చదువుకుంటే, ప్రభువా నీ కటాక్షం నా మీద ఉన్న యెడల ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు, నేను కొంచెము నీళ్లు తెప్పించెదను, దయచేసి కాళ్ళు కడుక్కొని ఈ చెట్టు క్రింద అలసట తీర్చుకొనుడి, కొంచెము ఆహారము తెచ్చెదను, మీ ప్రాణములను బలపరుచుకొనుడి అని చెప్పి అబ్రహాం ఏం చేస్తాడంటే మంచి ఆతిథ్యం వాళ్ళకి ఏర్పాటు చేస్తాడు. ఆ తర్వాత మీరు గమనిస్తే అబ్రహాముతో దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. అబ్రహాం, మీదటికి ఈ కాలమున నీ యొద్దకు నిశ్చయముగా మరలా వచ్చెదను, అప్పుడు నీ భార్య అయిన శారాకు ఒక కుమారుడు కలుగునని చెప్పాను. ఎండవేళ అబ్రహాము గుడారం వేసుకున్నాడు. గుడారం వేసుకున్న తర్వాత ముగ్గురు వ్యక్తులు అబ్రహాము దగ్గరకు వస్తారు. వారే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుళ్ళు. ఈ ముగ్గురు కూడా అబ్రహాము దగ్గరకు వచ్చినప్పుడు అబ్రహాం అంటాడు, ప్రభువా, నీ దాసునినైనా నా మీద నీ కటాక్షం ఉన్న ఎడల నీ దాసుని దాటిపోవద్దు, కొంచెం నీళ్లు ఆహారం తెప్పిస్తాను, దయచేసి ఆహారాన్ని తిని బలపడండి అని చెప్పి పనివానికి లేత దూడను అప్పగిస్తాడు. రొట్టెలు చేస్తాడు. మంచి ఆతిథ్యం ఇచ్చి అబ్రహాము వాళ్ళని తృప్తిపరుస్తాడు. అప్పుడు వాళ్ళ ఆహారాన్ని తిన్న తర్వాత వాళ్ళు ఏం చెప్తారో తెలుసా? అబ్రహామా, మరలా మేము వస్తాం, నిర్ణయ కాలమున మేము వస్తాం, అయితే మరలా మేము వచ్చినప్పుడు నీ భార్య అయిన శారయి గర్భవతిగా ఉంటుంది, నీకు ఒక కుమారుణ్ణి కూడా దేవుడు అనుగ్రహిస్తాడని చెప్పి 10వ వచనంలో, 18వ అధ్యాయం 10వ వచనంలో మనం ఆ మాట గమనిస్తూ ఉంటాం. ఆదికాండం 18వ అధ్యాయం 10వ వచనం, మీదటికి ఈ కాలమున నీ యొద్దకు నిశ్చయముగా మరలా చెప్పండి వచ్చేదను, అప్పుడు నీ భార్య అయిన శారాకు ఒక కుమారుడు కలుగునని చెప్పాను. అబ్రహాంతో చెప్పారు, మరలా నిర్ణయ కాలమున మేము వస్తాం. ఒక నిర్ణయ కాలం అనేది ఉంది. ఈరోజు ఈ వాక్యం విన్నప్పుడు దేవుని బిడ్డ, నిర్ణయ కాలం అనేది ఒకటి ఉంది. దేవుడు ఏ కార్యము నీ పట్ల చేయాలన్నా నిర్ణయ కాలములోనే దేవుడు చేస్తాడు. నువ్వు అనుకున్న సమయంలోనో వేరే వాళ్ళు అనుకున్న సమయంలోనో దేవుడు కార్యం చేయడు. నిర్ణయ కాలమున, దేవుడు అనుకున్న సమయమున, దేవుని సంకల్పములో రాయబడిన సమయములో దేవుడు నీ పట్ల కార్యాలు చేయటం ప్రారంభిస్తాడు. నిర్ణయ కాలం వచ్చే వరకు నువ్వేం చేయాలో తెలుసా? అబ్రహాము వలె విశ్వాసముతో ఎదురు చూడడం ప్రారంభించాలి. దేవుడు చేసిన ప్రతి వాగ్దానము దేవుడు నిర్ణయ కాలమున స్థిరపరుస్తాడు అని విశ్వాసముతో నువ్వు దేవుని వైపు చూడటం ప్రారంభించాలి. నిర్ణయ కాలములో దేవుడు ఖచ్చితంగా వాగ్దానాలు స్థిరపరుస్తాడు. నిర్ణయ కాలం వచ్చినప్పుడు దేవుడు ఖచ్చితంగా వాగ్దానాలు రూఢిపరుస్తాడు. నిర్ణయ కాలం వచ్చినప్పుడు దేవుడు ఖచ్చితంగా నీ పట్ల ఊహకు మించిన కార్యాలు దేవుడు చేయటం ప్రారంభిస్తాడు. అందుకే ఒక నిర్ణయ కాలము దేవుని యొక్క సంకల్పంలో రాయబడి ఉంది. ఆ నిర్ణయ కాలం వరకు నువ్వేం చేయాలో తెలుసా? విశ్వాసముతో దేవుని వైపు ఎదురు చూడడం ప్రారంభించాలి. దేవుడు చెప్పాడు, నిర్ణయ కాలమున అద్భుతం చేస్తాను, నీ భార్య అయిన శారయి గర్భము ధరిస్తుంది, ఒక కుమారుణ్ణి కంటుంది అని చెప్పి ఆ కింద వచనంలో 17వ వచనం దగ్గరకు వచ్చేసరికి దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు యెహోవా, నేను చేయబోవు కార్యము అబ్రహామునకు దాచెదనా? అబ్రహాము నిశ్చయముగా బలము గల గొప్ప జనమగును, అతని మూలముగా భూమిలోని సమస్త జనములు ఆశీర్వదించబడును. హల్లెలూయా. దేవుడు ఏమంటున్నాడు చూడండి, నేను చెయ్యబోవు కార్యము అబ్రహాము పట్ల దాచెదనా? నేను చేసే కార్యము అబ్రహాం పట్ల దాచిపెడతానా? దాచిపెట్టను. నిర్ణయ కాలంలో ఖచ్చితంగా చేస్తాను. నేను అంటాను, ఈరోజు ఈ వర్తమానం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నీ జీవితంలో కూడా దేవుడు చేయాలనుకున్న కార్యాలు దాచిపెట్టడు. నిర్ణయ కాలం వచ్చేసరికి నీ జీవితంలో కార్యాలు నెరవేర్చబడటం ప్రారంభిస్తాయి. సమయానుకూలముగా దేవుని కార్యాలు నీ పట్ల దేవుడు చేస్తాడు. ఒకవేళ ఇంతకాలం నీ పట్ల ఆలస్యమైందేమో, దేవుని కార్యాలు ఆలస్యమయ్యాయేమో. 75 సంవత్సరాలు వయసులో ఉన్నప్పుడు అబ్రహాము వాగ్దానం పొందుకున్నాడు. మీరు గమనించండి, దేవుడు చెప్పిన సమయము నిర్ణయకాలం వచ్చింది. 100వ సంవత్సరములో దేవుడు అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానం, అబ్రహాము పట్ల దేవుడు చేస్తానన్న కార్యం దేవుడు నెరవేర్చడం ప్రారంభించాడు. వాస్తవానికి శారా నవ్వుకుంది, ఇంత వయసులోకి వచ్చేసాను, బలమంతా ఉడిగిపోయింది, స్త్రీ ధర్మమంతా కూడా ఉడిగిపోయింది, ఇద్దరు ముసలి వాళ్ళం అయిపోయాం ఇంచుమించు, మనం పిల్లల్ని కంటామా అని చెప్పి గుడారము వెనక ఏం చేస్తుందట, నవ్వుకుంటుందట. అంటే ఆమెకేం లేదు చెప్పండి, విశ్వాసం లేదు. కొంతమంది ఇలానే అండి, దేవుడు ఒక కార్యం చేస్తాంటే ఆ దేవుడు ఏం చేస్తాడులే, ఒక అద్భుతం దేవుడు చేస్తానని చెప్పినప్పుడు ఆ దేవుడు ఏం చేస్తాడులే, చేసినప్పుడు చూద్దాంలే, దేవుడు ఎప్పుడో చేస్తాడులే అని అవిశ్వాసముతో చాలామంది ఉంటారు. కొన్నిసార్లు నేను చెప్తాను, నీ అవిశ్వాసమే బహుశా నీ జీవితంలో జరగవలసిన కార్యాలన్నీ కూడా జరగకుండా ఆపేస్తూ ఉంది. నీ అవిశ్వాసమే నీ జీవితంలో జరగకుండా కొన్ని కార్యాలు ఆపివేస్తూ ఉంది. నీ జీవితంలో దేవుని కార్యాలు జరగకపోవడానికి కారణం ఏంటో తెలుసా? నీ అవిశ్వాసం. దేవుడు కార్యం చేస్తానని చెప్పినప్పుడు నువ్వు విశ్వాసముతో దేవుని వైపు చూడకుండా, విశ్వాసముతో కనిపెట్టకుండా, దేవుడు చేస్తాడో చేయడో, ఎప్పుడు చేస్తాడోలే, దేవుడు మాట అయితే ఇచ్చాడు కదా, ఇచ్చినప్పుడు నెరవేర్చినప్పుడు చూద్దాంలే, ఈ అవిశ్వాసపు మాటలే దేవుని కార్యాలు చూడకుండా నీ జీవితంలో అడ్డుకుంటున్నాయి. ఈ విషయాన్ని గమనించు. అవిశ్వాసాన్ని ప్రక్కన పెట్టేసాయి. నువ్వు శారా వలె ఉండకూడదు, అబ్రహాము వలె నువ్వు ఉండాలి. నిర్ణయకాలం వచ్చింది. అబ్రహామును దేవుడు దర్శించాడు. 100 సంవత్సరాలు వచ్చిన తరువాత అబ్రహాము జీవితంలో దేవుడు కార్యం చెప్పినట్టుగానే దేవుడు చేయటం ప్రారంభించాడు.
ఏ కుమారునైతే ఇస్తానని దేవుడు చెప్పాడో అదే కుమారుణ్ణి దేవుడు ఇవ్వటం ప్రారంభించాడు. 100 సంవత్సరాలు వచ్చినప్పుడు దేవుడు అబ్రహాము శారా గర్భాన్ని తెరిచి ఇస్సాకును దేవుడిచ్చాడు. ఇప్పుడు అబ్రహాం ఏం పేరు పెట్టాడు తెలుసా? ఇదిగో, ఇంతవరకు మా జీవితంలో దేవుడు ఆశీర్వాదం లేదని మేము బాధపడ్డాం, ఇతడు పుట్టినందున మాకు నవ్వు కలిగింది కాబట్టి ఇస్సాకు అని పేరు పెట్టింది. అనగా ఇస్సాకు అనే మాటకు నవ్వు అని అర్థం. ఇస్సాకు అనే మాటకు లాఫ్ అని అర్థం. The word Isaac, the name Isaac means the laugh. Isaac అనే మాటకు నవ్వుట. దేవుడు నాకు నవ్వు కలుగ చేశాడు. చూడండి, ఆలస్యం వెనక దాగి ఉన్న ఆశీర్వాదం. అబ్రహాము శార గర్భఫలం లేదు, ఇస్మాయేలే నా కుమారుడు, ఎలియాజరే నా కుమారుడు, నా ఆస్తికి వారసుడు ఎలియాజరే, నా ఆస్తికి వారసుడు ఇష్మాయేలే అని చెప్పేసి ఇష్మాయేలు మీదనో ఎలియాజరు మీదనో ఆశ కలిగి వాళ్ళు ఉన్నారు. కానీ దేవుని సంకల్పం మాత్రం ఇస్సాకు మీద ఉంది. నేనంటాను, అబ్రహాము విశ్వాసంతో ఎదురు చూశాడు. ఎంతైతే వారి వారి జీవితంలో ఆలస్యము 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 జరిగిందో, ఎంతైతే వాళ్ళ జీవితంలో ఎదురు చూశారో, ఎదురు చూసిన విధముగానే ఆలస్యం వెనక దేవుడు నవ్వును కలుగ చేశాడు. ఈరోజు ఈ వర్తమానం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, నీ జీవితంలో కూడా దేవుడు ఆలస్యం చేస్తున్నాడేమో. కొన్ని సంవత్సరాలు ఆలస్యం అవుతుందేమో, కొన్ని దినాలు ఆలస్యం అవుతుందేమో, కొన్ని నెలలు ఆలస్యం అవుతుందేమో. ఏదో నీ జీవితంలో దేవుడు కార్యాలు ఆలస్యమయ్యాయని చెప్పి నువ్వు దేవుని మీద సనగొద్దు. నీ జీవితంలో దేవుడు కార్యాలు చేయట్లేదని చెప్పి అవిశ్వాసపడొద్దు, బలహీనపడొద్దు, కృంగిపోవద్దు, జడియొద్దు, బెదరొద్దు. నీ పునాది మీద నుంచి నువ్వు కదలొద్దు. దేవుడు ఆలస్యం చేస్తున్నాడా? కనిపెట్టుకొని ప్రార్థన చేయి. దేవుడు ఆలస్యం చేస్తున్నాడా? విశ్వాసముతో ఆయన వైపు చూడు. నిర్ణయ కాలం అనేది ఒకటి ఉంది. దేవుడు తన నిర్ణయ కాలము చొప్పున ఎంత ఆలస్యమైతే నీ జీవితంలో జరిగిందో, ఆలస్యము వెనకే ఒక ప్రచండమైన ఆశీర్వాదాన్ని దేవుడు నీ కొరకు దాచిపెట్టి ఉంచాడు. వివాహ విషయంలో ఎదురు చూస్తున్నావా దేవుని చిత్తం కొరకు? ఆలస్యమవుతుందా? దేవుని చిత్తంలో ఉంచబడిన వ్యక్తి ఎవరా అని చెప్పి ఎదురు చూస్తున్నావా? ఆలస్యమవుతుందా? బాధపడకు. విశ్వాసముతో దేవుని వైపు ఎదురు చూడు. ఆలస్యమవుతుందని చెప్పి సొంత నిర్ణయాన్ని తీసుకోవద్దు. ఆలస్యమవుతుందని చెప్పి నీ సొంత జ్ఞానాన్ని నువ్వు ప్రయత్నించొద్దు. ఆలస్యం అవుతుంది కదా అని చెప్పి తొందరపడొద్దు. ఈ ఆలస్యం వెనకే ఒక గొప్ప ఆశీర్వాదం దేవుడు నీ పట్ల దాచి ఉంచాడు. ఈ ఆలస్యం వెనకే ఒక గొప్ప దీవెన దేవుడు నీ పట్ల నిశ్చయించాడు. ఉద్యోగం పట్ల ఎదురు చూస్తున్నావా? వ్యాపారము అభివృద్ధి రావాలని ఎదురు చూస్తున్నావా?
పిల్లల జీవితంలో గొప్ప కార్యం జరగాలని ఎదురు చూస్తున్నావా? ఈ ఎదురు చూపుల్లో విశ్వాసాన్ని వదిలిపెట్టకు, విశ్వాసాన్ని కలుగుండు. నీ విశ్వాసమే ఆలస్యంలో అద్భుతాన్ని నేను చూసేలా చేస్తుంది. దేవుడు నా పట్ల కూడా కొన్నిసార్లు వాగ్దానం ఆలస్యం చేశాడు. ఆలస్యం చేసినప్పుడు నేను విశ్వాసంతో దేవుని వైపు చూడటం ప్రారంభించాను. మిమ్మల్ని కూడా అలాగే చెప్తున్నాను. మిమ్మల్ని ధైర్యపరిచే విధానం ఏంటంటే, ఈరోజు నీ జీవితంలో ప్రతి ఆలస్యము ఆశీర్వాదానికే, అది మేలుకే దేవుడు నిశ్చయించాడు. నేనంటాను, యోసేపును హెచ్చించే సమయానికే దేవుడు హెచ్చించాడండి. యోసేపును ఆశీర్వదించే సమయానికే యోసేపును ఆశీర్వదించాడు. హన్నా గర్భాన్ని దేవుడు కరెక్ట్ టైంలో దేవుడు తెరిచాడు. రైట్ టైంలో దేవుడు హన్నా గర్భాన్ని తెరిచాడు. ఎన్ని సంవత్సరాలు హన్నా బాధపడిపోయిందో, ఎన్ని సంవత్సరాలు హన్నా ఆలస్యము హన్నా జీవితంలో జరిగిందో. ఆలస్యమైందిగా అని చెప్పేసి దేవుడు ఏం చేశాడో తెలుసా? మామూలు వ్యక్తిని ఇవ్వలేదు, హన్నా గర్భంలో ప్రవక్తను దేవుడిచ్చాడు. ప్రవక్తను దేవుడు హన్నా గర్భంలో పెట్టేశాడంతే. ఎంత గొప్ప ప్రవక్త తెలుసా? రాజులను సైతము అభిషేకించే గొప్ప దైవజనును హన్నాకిచ్చాడు. పెనిన్నాకైనా మామూలు పిల్లలు పుట్టారేమో కానీ హన్నాకు మాత్రం గొప్ప ప్రవక్త పుట్టాడండి. నేను అంటాను, ఆలస్యం వెనక ఆశీర్వాదం చూసారా? వెంట వెంటనే జరిగే కార్యాల్లో గొప్ప చెప్పుకోవడానికి ఏముండవు. ఆలస్యములో జరిగే కార్యాలే ఒక పెనుమార్పును కలుగ చేస్తాయి. ఆలస్యము ద్వారా జరిగే కార్యాల్లోనే గొప్ప మహిమ ఉంటుంది. హన్నా జీవితంలో ఆలస్యం జరిగింది, ప్రవక్తను దేవుడిచ్చాడు. అబ్రహాము జీవితంలో ఆలస్యం జరిగింది, నోటి నిండా దేవుడు నవ్వు కలుగ చేశాడు. నీ జీవితంలో కూడా నీకు జరిగే ఆలస్యము నోటి నిండా నీకు నవ్వు కలుగ చేయడానికే. ఈ ఆలస్యము ఆశీర్వాదానికే. ఈ ఆలస్యం వెనక ఎంతో మేలు దాగి ఉంది. అయితే నువ్వేం చేయాలో తెలుసా? విశ్వాసముతో దేవుని వైపు చూడటం ప్రారంభించాలి. విశ్వాసముతో ప్రభు వైపు చూడటం ప్రారంభించాలి. విశ్వాసముతో దేవుని వైపు నిరీక్షణ కలిగి, అయ్యా నువ్వు ఆలస్యం చేసే దేవుడు కాదు కదయ్యా, వాగ్దానం చేసావు, నెరవేరుస్తానని చెప్పావు కదయ్యా, మాట ఇచ్చి తప్పని వాడువయ్యా, నువ్వు మాట నిలబెట్టుకునే దేవుడవు కదయ్యా, ఏదైనా తన భక్తుల జీవితంలో కార్యము చేస్తానంటే చేసి తీరతావు కదయ్యా, నా జీవితంలో కూడా ఎప్పుడయ్యా నీ వాగ్దానం స్థిరపరచబడే సమయం ఎప్పుడయ్యా, ఆ దినం ఎప్పుడు ప్రభువా, నీ కోసం ఎదురు చూస్తున్నానయ్యా అని చెప్పి నిరీక్షణ కలిగి దేవుని వైపు నువ్వు ఎదురు చూడటం ప్రారంభిస్తే, నేను అంటాను ఒక మాట, ఈ ఆలస్యం వెనక నా దేవుడు నిర్ణయ కాలము చొప్పున నీ పట్ల దేవుడు వాగ్దానం స్థిరపరచడం ప్రారంభిస్తాడు, స్థిరపరచడం ప్రారంభిస్తాడు. నమ్మిన వారు స్తోత్రం చెప్దామా? హల్లెలూయా.
ఆలస్యం వెనక ఆశీర్వాదం ఉంది. నీ జీవితంలో ఏ ఆశీర్వాదమైనా సమయానికే దేవుడు చేస్తాడు. నిర్ణయ కాలంలో దేవుడు చేస్తాడు. ఆ నిర్ణయ కాలం వచ్చే వరకు ఓపికతో నువ్వు దేవుని వైపు చూడాలి. నిర్ణయ కాలం వచ్చే వరకు ఓపికతో నువ్వు దేవుని వైపు చూడాలి. ఓపికతో నువ్వు పరుగెత్తమని బైబిల్ చెప్పింది. ఓపికతో సహనముతో ఎదురు చూడమని బైబిల్ చెప్పింది. ఓపిక కలుగుండు, సహనం కలుగుండు, నిరీక్షణ కలుగుండు, విశ్వాసము కలుగుండు. ఈ ఆలస్యము వెనక ఒక విచిత్రమైన ఆశీర్వాదం, నీ జీవితంలో నమ్మలేని దీవెన నా దేవుడు నీకు కలుగ చేయునుగాక, కలుగ చేయునుగాక. ఆమెన్, హల్లెలూయా. అద్భుతమైన విధానంలో దేవుడు మనతో మాట్లాడి ఉన్నారు. ఈ ఆశీర్వాదము దేవుడు నిర్ణయ కాలంలో నీ జీవితంలో దేవుడు కలుగ చేయునుగాక. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేస్తాను. కృపగల దేవ, పరిశుద్ధాత్మ తండ్రి, నీ బిడ్డలు నీ వాక్యాన్ని విని ఉన్నారయ్యా. ఎంతమంది జీవితాల్లో నీ కార్యాలు ఆలస్యం అవుతున్నాయో నిర్ణయ కాలము చొప్పున మీరు ఆ కార్యాలు జరిగించమని వేడుకుంటూ ఉన్నాం. మా ప్రియుల జీవితంలో గొప్ప కార్యాలు జరిగించండి. ఊహకు మించిన కార్యాలు, శక్తికి మించిన కార్యాలు, బలమునకు మించిన కార్యాలు మా ప్రియుల జీవితంలో మీరు జరిగించమని ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభువా. మును పెన్నడు చూడని అద్భుతమైన విధానాల్లో మా ప్రియుల జీవితంలో గొప్ప దీవెన కలుగ చేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. అబ్రహాము జీవితంలో ఆలస్యం చేశావు, 25 సంవత్సరాలు ఆలస్యం చేశావు ప్రభువా. ఆ ఆలస్యం వెనక నవ్వును కలుగ చేశావు, గొప్ప దీవెనిచ్చావు తండ్రి. అయ్యా, మేము కూడా అట్టి విధముగా అబ్రహాము వల్లే విశ్వాసముతో మీ వైపు చూసే కృప మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ ఆలస్యం వెనక ఒక గొప్ప ఆశీర్వాదం మా ప్రియుల పట్ల మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభువా. వివాహాలు జీవితం, వివాహ విషయంలో ఆలస్యం అవుతుందేమో, ఉద్యోగ విషయంలో ఆలస్యం అవుతుందేమో, వ్యాపార విషయంలో ఆలస్యం అవుతుందేమో, కుటుంబంలో ఆలస్యం జరుగుతుందేమో, పిల్లల పట్ల ఆలస్యం జరుగుతుందేమో ప్రభువా, ఈ ఆలస్యం వెనక మా ప్రియుల జీవితంలో గొప్ప కార్యము జరిగించమని వేడుకుంటూ ఉన్నాం. కృపగల దేవానికి వందనాలు, స్తోత్రాలయ్యా. మీరు దీవించి బలపరిచి సహాయము చేసి ఆశీర్వదించి ఈ కార్యక్రమాన్ని, వర్తమానాన్ని చూస్తున్న ప్రతి ఒక్కరిని మీరు బలపరిచి, ఈ యూట్యూబ్ ఫ్యామిలీని మీరు అంచెలంచెలుగా బలపరిచి దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen, amen. ప్రభు ఈ మాటలు దీవించునుగాక. May God bless you, may God bless you all.